యేసుక్రీస్తు ప్రభువుల నామమును బట్టి వందనములు. ఈరోజు యేసుక్రీస్తు దేవుడు అని ఒక చిన్ని విషయమును గురించి మాట్లాడవలనని మీతో ఆశపడుతున్నాను. ప్రేమతో వినవలసిందిగా చేసుకుంటున్నాను. ప్రియ స్నేహితులారా, దేవుడు మనలను ఎంతో ప్రేమించుచున్నాడు కదా. ఆ మాట వాస్తవము మనకందరికీ తెలిసిందే. గనుక ఆయన ఇవ్వగలిగిన అత్యంత అద్భుతమైన బహుమతిని మన కొరకు ఇచ్చి ఉన్నాడు. మన రక్షకుడుగా ఉండినట్లు ఆయన తన కుమారుని యేసుక్రీస్తు ప్రభు అయిన మన కొరకు ఇచ్చి ఉన్నాడు. బైబిలు ఇలా చెప్పుచున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెన్, కాగా తన అద్వితీయ కుమారుని కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవమును పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను మూడు పదహారులో ఈ విషయం మనకు స్పష్టమవుతుంది. అసలు యేసుక్రీస్తు దేవుని కుమారుడు. ఇది ఎట్లనగా ఆయన మన కొరకు ఏమి చేసి ఉన్నాడో మనం తెలుసుకొనవలనని దేవుడు కోరుచున్నాడు. ఆయన జీవితమును గూర్చి మనం నాలుగు పుస్తకాలలో చూడగలము. బైబిలులోని ఈ పుస్తకములను సువార్తలు అని అంటాం. ఈ పుస్తకములను ఇవి వ్రాయుటకు దేవుడు నలుగురు వ్యక్తులను మత్తయి, మార్కు, లూకా మరియు యోహానులను ఎన్నుకొని ఉన్నారు. గనుక ఈ సువార్తలకు వారి పేర్లే పెట్టబడినవి. తన సువార్త ప్రారంభమందు యోహాను ప్రభు అయిన యేసుక్రీస్తును వాక్యముగా పిలుచుచున్నారు. యోహాను ఇలా వ్రాశాడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను ఒకటి ఒకటిలో మనం ఇది చూడగలము. ప్రభు అయిన యేసు ఎల్లప్పుడూ ఉండువాడై ఉన్నాడు. భూమి, సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రములు సృష్టింపబడక మునుపు ఆయన తండ్రి అయిన దేవునితో కూడా ఉన్నాడు. ఆయన కుమారుడైన దేవుడై ఉన్నాడు. కానీ ఒకానొక సమయమందు ఆయన మానవునిగా ఈ లోకములోనికి వచ్చి ఈ భూమిపై నివసించెను. అవును కదా ప్రియ స్నేహితులారా, బైబిల్ ఇలా మాట్లాడుతూ ఉంటే మరి ఈ వాక్యము ప్రభు అయిన యేసు శరీరధారి అయి, అంటే మానవునిగా మారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అనేది యోహాను ఒకటి పద్నాలుగులో మనము చూడగలము. యేసు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. ఎలాగనక కొన్ని వందల సంవత్సరముల క్రితము యేసు జన్మించెను. దేవుడు ప్రవక్త అయిన యెషయాతో ఒక దినమున అద్భుతమైన అంటే ఊహాతీతమైన ఒక శిశువు జన్మించును అని చెప్పాడు. కనుక యెషయా ఇలా వ్రాశారనమాట, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. యెషయా ఏడు పద్నాలుగులో ఇమ్మానుయేలు అను పేరునకు దేవుడు మనకు తోడు అని అర్థము. దేవుడు తానే వచ్చి మన మధ్య నివసించినట్లు శిశువును వాగ్దానము చేసెను.
యేసు నిజముగా ఒక అద్భుతమైన శిశువు. ఎందుకనగా అతనికి శరీరానుసారమైన తండ్రి లేడు. అతని తల్లి అయిన మరియా ఎప్పుడూ ఏ పురుషునితోనూ శారీరకమైన సంబంధము లేని, పెండ్లి కాని, కళంకము లేని కన్యక. ఆమె యోసేపు అను పురుషునికి ప్రదానము చేయబడినది. కానీ బైబిల్ ఇలా చెప్పుచున్నది, వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. మత్తయి ఒకటి పద్దెనిమిదిలో. యేసు దేవుని కుమారుడు. ఒక బిడ్డగా ఆయన పరలోకమందున తన తండ్రికి చిత్తమును నెరవేర్చవలనని ఇష్టపడెను. ఆయన తన శరీర సంబంధమైన తల్లిదండ్రులతో నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని చెప్పెను. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయ్యందును మనుష్యుల దయ్యందును వర్ధిల్లుచుండెను. లూకా రెండు యాభై రెండులో ఈ విషయం మనకి గోచరమవుతున్నది. యేసు ముప్పది సంవత్సరముల వయస్సు గలవాడయుండి మరియా అను మరియు తన తల్లి కూడా ఉన్నారు, తండ్రి ఉన్నారు. ఈ లోకంలో మాత్రమే కొంతకాలం వారు తల్లిదండ్రిగా ఉన్నట్టుకు ధన్యత కలిగి ఉన్నారు. మరియు తన బహిరంగ సేవ ప్రారంభించుటకు సిద్ధముగా నుండినప్పుడు యోహాను చేత బాప్తిస్మం పొందెను. ఆయన బాప్తిస్మం పొందుచుండగా ఆకాశములు తెరవబడెను, పరిశుద్ధాత్మ పావురము వలె ఆయన మీదికి దిగివచ్చెను. మరియు తండ్రి అయిన దేవుడు ఆకాశము నుండి ఇలా పలికెను, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. మత్తయి మూడు పదిహేడులో ఈ విషయం మనకి గోచరమవుతుంది. దేవుడు ఎలాగుండునో తెలపడానికి యేసు వచ్చాడండి. అవును, ప్రజలు మనస్సులలో దేవుని గూర్చి తప్పుడు ఉద్దేశాలు కలిగించుటకు సాతాను ఇష్టపడతాడు. దేవుడు తనను గూర్చి మనము సరి అయిన ఉద్దేశాలను కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. కనుకనే మనము ఆయన నిజముగా ఎటువంటి వాడో తెలుసుకున్నట్లు ఆయన తన ప్రియమైన కుమారుని పంపెను. బైబిల్ ఇలా చెప్పుచున్నది, ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి నొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. యోహాను ఒకటి పద్దెనిమిదిలో. మనము పాపులలో ఉండినను దేవుడు మనలను ప్రేమించుచున్నాడని యేసు మనకు చూపిస్తూ బోధించెను. మన పాపములన్నిటినీ గురించి దేవునికి తెలుసు. అయినను మనలను పోగొట్టుకొనుటకు, మనము దూరమొకటకును భరించలేనంతగా ఆయన మనలను ప్రేమించాడండి. ఎంత గొప్ప ప్రేమండి ఇది. ఇది ఎవరు ఇవ్వలేని ప్రేమండి. ఆయన మాత్రమే ఇవ్వగలిగిన ప్రేమ. బైబిల్లో ఇలా చెప్పుచున్నది, ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచున్నాడు. రెండో పేతురు పత్రికలో పేతురు రెండో పత్రికలో మూడు తొమ్మిదిలో ఈ విషయం మనం చక్కగా చూడవచ్చు.
ఆయనకి చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టమటండి. ఒకసారి కొందరు తల్లులు తమ చిన్న బిడ్డలను యేసు ఆశీర్వదింపవలనని ఆయన యొద్దకు తీసుకుని వచ్చారు. యేసు చిన్న బిడ్డలను ప్రేమించిన మరియు వారిను ఆయనను ప్రేమించిరి. ఆయన వారిని తన చేతులలోనికి తీసుకుని వారిని ఆశీర్వదించెను. తల్లి పిల్లలను ఆశీర్వదించినట్టు తండ్రిగా ఆయన బిడ్డలందరినీ ఆశీర్వదించారంట. చిన్నపిల్లలు విసిగించుచున్నారని శిష్యులు తలంచి ఉంటారు కనుక వారు తల్లులతో తన చిన్నపిల్లలను యేసునొద్దకు తెచ్చుట మానివేయమని చెప్పిరి. శిష్యులు చేయుచున్న దాన్ని యేసు చూచినప్పుడు ఆయన వారితో ఇలా చెప్పారు, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారి నాటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. మార్కు సువార్త పది పద్నాలుగులో చెప్పిన పాటండి ఇది. దేవుడు ఎలా ఉంటాడు కదా తెలియదుగా మనకి. ఆయన యేసువలే ఉంటారు. ప్రభు అయిన యేసు ఇలా చెప్పాడు, నన్ను చూచిన వారు తండ్రిని చూచి ఉన్నారు. యోహాను పద్నాలుగు తొమ్మిదిలో. కావున దేవుడు నిజముగా పిల్లలను ప్రేమించుచున్నారని మనము తెలుసుకోగలము. యేసు తాను దేవుని కుమారుడనని అనిపించుకున్నాడు. ఏ విధంగా అంటే తాను జరిగించిన అద్భుత కార్యముల ద్వారా ఆయన దేవుడు కుమారుడై ఉన్నాడని నిరూపించుకున్నాడు. యేసు గాలిని మరియు సముద్రంలో నిమ్మళింపజేసెను. మత్తయి ఎనిమిదవ అధ్యాయం ముందు మనము చదవగలము. మరి తుఫాను తీవ్రంగా ఉన్నందున ఆ చిన్న దోణి మునిగిపోతుందని శిష్యులు తలంచారు. ప్రభువా, మమ్మల్ని రక్షించు అంటూ యేసును లేపారు. యేసు లేచి నిలబడి గాలితోనూ సముద్రముతోనూ ఊరకుండుము అని చెప్పారు. తక్షణమే గాలి విసరుట ఆగెను. మనం చెప్తే ఏమాగుతుందా? ఫ్యాన్ గాలి కూడా ఆగదు ఒక్కోసారి. దేవుడు కనుక, దేవాది దేవుడు కనుక, సృష్టికర్త కనుక సృష్టి ఆయన హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, ఆయన కమిట్మెంట్లో ఉంటుంది. ఆయన ఏది చెప్తే అది చేస్తుంది. ఆయన సృష్టికర్త. శిష్యులు ఆశ్చర్యపడి, మరి సముద్రము కూడా మిక్కిలి నిమ్మళమాయెను. ఈ విషయం ఈయన ఎట్టివాడో ఈయనను గాలి ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవి. మత్తయి ఎనిమిది ఇరవై ఏడులో మనం చూడవచ్చండి. మరి ఈయనకు అపవిత్ర ఆత్మల మీద కూడా అధికారం ఉన్నది అని ఆయన నిరూపించుకున్నాడు. అపవిత్రాత్మలు సాతాను యొక్క సేవకులు. కొన్నిసార్లు అవి మనుష్యులలో ప్రవేశించి ఘోరమైన క్రియలు చేయించును. ఎప్పుడైతే మనిషిని విడిచిపెట్టి బయటికి రమ్మని యేసు వాటిని ఆజ్ఞాపించెనో తక్షణమే అవి ఆయనకు లోబడెను. యేసు దేవుని కుమారుడని అపవిత్రాత్మలకు తెలియును. దీనిని గురించి నీవు మరి మనము మార్ మార్కు ఐదవ అధ్యాయంలో చూడవచ్చు. యేసు సమస్తమైన రోగములను స్వస్థపరచెను. ఆయన గ్రుడ్డి వారికి చూపునిచ్చెను, ఆయన చెవిటి వారికి వినున్నట్లు చేసెను మరియు కుంటి వారిని నడిపింపజేసెను. ఇది లూకా సువార్త నాలుగు ముప్పై ఎనిమిది నుంచి నలభై నలభైలో మనము చూడవచ్చు. నేను కూడా గ్రుడ్డిదాన్నేనండి. చీకటిలోనే గ్రుడ్డితనంలోనే నశించిపోతే చనిపోతానేమో అనుకున్నాను. కానీ ఆ దేవాది దేవుడు గ్రుడ్డి వారికి చూపునిచ్చే అద్భుతకరుడు గనక నాకు కూడా చూపునిచ్చి ఈ లోకాన్ని చూపించాడు.
దేవునికే స్తుతి కలుగునుగాక. ఇది అద్భుత కార్యము నా ఎడల ఆ ప్రభువు జరిగించిన గొప్ప కార్యం, మహాకా గొప్ప కార్యం. ఆయన మరణించిన వారిని కూడా లేపాడు. మనం చెప్తే పేషెంట్ కూడా గట్టిగా లేవడండి, ప్రభువు చెప్తే లేచారు. ఆయన శక్తిమంతుడు గనక, ఆయన పునరుత్థానుడు గనక. ఒకవేళ నీ ప్రియ స్నేహితుడు మరణించి ఆయన సమాధి కార్యక్రమానికి నీవు వెళ్ళి లే ప్రియ స్నేహితుడు అంటే లేచాడు అనుకోండి, మన మాటకు కూడా బలం ఉండి ఎంత అద్భుత కార్యము, ఎంత అద్భుత కార్యము అది. కానీ మనం మానవులం కదా, అలా జరగదు. అయితే యేసు మాత్రము భూమి మీద ఉన్నప్పుడు ఈ అద్భుతం జరిగింది. ఆయన దేవుడు మరియు ఆయన ముగ్గురుని మరణం నుండి లేపాడు. అందులో ఒకరు ఆయన స్నేహితుడైన లాజరు. లాజరు సమాధి వద్దకు యేసు చేరుకుని నాలుగవ రోజున, చనిపోయిన నాలుగవ రోజున, సమాధి చేయబడిన నాలుగవ రోజున లాజరు బయటికి రా అని చెప్పిన వెంటనే లాజరు లేచి ప్రేత వస్త్రములతో సమాధిలో నుంచి నడుచుకుంటూ బయటికి వచ్చెను. యోహాను పదకొండులో ఈ విషయం మనకు తెలుస్తుంది. యేసుక్రీస్తు ప్రభువుల వారు మన పాపములను తీసివేయుటకు వచ్చి ఉన్నారు. యేసు కేవలం ఆశ్చర్యకార్యములు చేయుటకు ఈ లోకానికి రాలేదు. ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు చాలామంది చేస్తారు. కానీ ప్రభు వచ్చిన అసలు కారణం ఏంటంటే మానవులకి రక్షణ కలిగించుటకు, నరకము నుండి తప్పించుటకు, అగ్నిగుండమనే రెండవ మరణం నుంచి తప్పించుటకు, నిత్యరాజ్యములో మనకి చోటివ్వడకు. మనం రక్షింపబడినట్లు ఆయన మన పాపముల నిమిత్తం మరణించుటకు వచ్చెను. బాప్తిస్మమిచ్చు యోహాను మొదట యేసును చూచినప్పుడు బిగ్గరగా, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పాను. యోహాను ఒకటి ఇరవై తొమ్మిది. మన పాపము కొరకై శిక్షను ఆయన శిలువపై అనుభవించెను. ఏ దేవుడు లేడండి ఇలాగా. ఇలాంటిది యేసు ప్రేమ. మన పాపముల కొరకైన మూల్యాన్ని యేసు చెల్లించెను. ఆయన మరణించే సమయంలో సమాప్తమైనది అని చెప్పాడు. ఆయన మన పాపముల కొరకైన సంపూర్ణ మూల్యమును చెల్లించాడు. ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనం రక్షించబడినాము. మరి బైబిల్ ఇలా చెబుతున్నది, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తలుల కార్యములు పదహారు ముప్పై ఒకటిలో ఈ విషయం తేటతెల్లముగా తెలియబడినది. మనము ఈరోజు గుర్తుంచుకోవలసినటువంటి వాటిలో ఈ మూడు వాస్తవాలను మనం తెలుసుకుందాం. ఒకటిది, మొదటిది, యేసుక్రీస్తు దేవుడు, నేనును తండ్రియును ఏకమై ఉన్నాము. యోహాను పది ముప్పైలో ఈ విషయం ఆయన స్వయంగా చెప్పి ఉన్నారు. దేవుని కుమారుడు ఈ లోకంలో నివసించెను అంటే దీనిని ఒకసారి ఆలోచించినట్లయితే దేవుడు భూమిపైన నివసించెను. బైబిల్ యేసును గూర్చి ఈ విధముగా చెప్పుచున్నది, మార్గం మర్మము గొప్పదై ఉన్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. ఒకటి తిమోతిలో మూడు పది చూసినట్టయితే మనకి ఈ విషయం సుగోచరమవుతుందండి.
మూడో విషయం చూసినట్టయితే యేసుక్రీస్తు మన పాపముల కొరకైన మూల్యమును చెల్లించి ఉన్నారు. ఎప్పుడైతే మనము యేసును మన రక్షకునికి అంగీకరిస్తామో అప్పుడు దేవుడు మన పాపములన్నిటినీ క్షమిస్తాడు. ఎందుకంటే తన కుమారుడు వాటి కొరకై మరణించాడు. యేసు నిమిత్తమై దేవుడు మనలను క్షమిస్తారు. బైబిల్ ఇలా చెప్పుచున్నది, చిన్నపిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి కనుక మీకు ఈ విషయమే వ్రాయుచున్నానని యోహాను ఒకటి యోహానుగా పత్రికలో రెండవ అధ్యాయంలో పన్నెండవ వాక్యం మనకి ఇది సెలవిస్తున్నది. మరి ఓ చిన్ని కంటత వాక్యాన్ని మనం నేర్చుకుని ప్రార్థన చేసుకుందామా? ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తుల కార్యములు పదహారు ముప్పై ఒకటి అండి. చిన్ని ప్రార్థన చేసుకుందామండి. తండ్రి, యేసుక్రీస్తు నీ కుమారునిగను ఆయన నా పాపముల కొరకు మరణించారని నేను విశ్వసించుచున్నాను. యేసు నన్ను ఎంతగానో ప్రేమించి నా కొరకు ఆయన ఇష్టపూర్వకముగా జీవితమును ఇచ్చి ఉన్నారని ఆలోచించినప్పుడు అది ఎంతో అద్భుతమైనదిగా ఉన్నది. నేను నిన్ను ప్రేమించుచున్నాను మరియు నీ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుచున్నాను. యేసు నామములో ఈ విషయమును అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మన పాపముల కొరకైన ఆయన మరణించిన దేవుడు మన పాపముల కొరకై మనము నిత్యరాజ్యములో, సత్యయుగములో, సత్యలోకములో, జీవలోకములో మనల్ని ఉంచుటకు, మనతో ఆయన, ఆయనతో మనము వెయ్యి సంవత్సరములు ఉండుటకు మన కొరకు ఆయన శిలువ త్యాగం చేసి ఉన్నారు. మరి ఆయన చేత పరిపాలింపబడే పరిశుద్ధ సంఘములో నీవును నేనును ఉండాలని నా యొక్క ప్రగాఢ ఆశ. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. ఆయనకే స్తుతి కలుగునగాక. ఆమేన్. Praise the Lord.